మత్తయి సువార్త మరి 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనంలో మనం చూసినట్లయితే ఆయన మరి ఒక మాట మనతో చెప్తూ ఉన్నాడు. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చెయ్యుడి అని చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మీతో చెప్పినది ఏమనగా అని చెబుతూ పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడి. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుని ఒక దైవజనుడు చనిపోతే ఆ దైవజనుడిని హతమారిస్తే ఆ దైవజనుడి యొక్క భార్య ఏమందో తెలుసా? ఏమందో తెలుసా? వారిని మేము క్షమించాము అని చెప్పింది.